Praise the Lord. Welcome to Journey with Jesus. If this continues, majority will become minority one day. ఈ మాట, ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరంటే అలహాబాద్ హైకోర్టు రీసెంట్గా ఈ వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ హైకోర్టు ఏమని వ్యాఖ్యలు చేసిందంటే, మరలా చెప్తున్నాను, if this continues one day majority will become minority అని వ్యాఖ్యలు చేయటం జరిగింది. అయితే పిల్లరా, మత మార్పిడులకు సంబంధించి ఈ వ్యాఖ్యలు కోర్టు చేయడం జరిగింది. దాని అర్థం ఏమిటంటే, మన దేశంలో కనుక మత మార్పిడులు ఈ రకంగా కంటిన్యూ అయినట్లయితే మెజారిటీలైన హిందువులు ఒకరోజు మైనారిటీలుగా మారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది అన్న సంచలనమైన వ్యాఖ్యలను కోర్టు రీసెంట్గా చేయడం జరిగింది. అయితే ప్రియులారా, మనం దీని యొక్క కేసు పూర్వపరాలను కనుక పరిశీలించే ప్రయత్నం చేసినట్లయితే, శ్రీనివాస్ నాయక్ అనే ఒక వ్యక్తిని ఉత్తరప్రదేశ్లోని మహారాజ్ గంజ్ అనే ప్రాంతానికి చెందిన శ్రీనివాస్ నాయక్ అనే ఒక వ్యక్తిని పోలీసులు కొన్ని రోజుల కిందట అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనను కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అయితే ఆయన మీద మోపబడిన అభియోగం ఏమిటంటే, మహారాజ్ గంజ్ ప్రాంతంలో ఇతడు మాస్ కన్వర్షన్స్ అంటే సువార్త సభలు పెట్టి మాస్గా ఒకేసారి అనేక మందిని హిందువుల నుండి క్రిస్టియానిటీలోనికి బలవంతంగా మత మార్పిడి చేస్తా ఉన్నాడు అనే అభియోగాన్ని ఇతని మీద మోపి అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు 2 వారాల నుండి కూడా ఈ యొక్క శ్రీనివాస్ నాయక్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క బెయిల్ పిటిషన్ని అతని తరపు న్యాయవాదులు మన హైకోర్టులో మూవ్ చేయటం జరిగింది. అయితే 2 వారాల నుంచి కూడా వాదోపవాదనలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ వాదోపవాదనల సందర్భంగా నిన్నటి రోజున కోర్టు అతని యొక్క బెయిల్ పిటిషన్ని రిజెక్ట్ చేయటం జరిగింది. బెయిల్ ఇవ్వటానికి నిరాకరించింది. అయితే ఆ సందర్భంగా ఆ తీర్పు వెలువడిస్తూ ఆ యొక్క జడ్జి గారైనటువంటి అలహాబాద్ హైకోర్టు యొక్క జడ్జి గారు ఈ వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఈ యొక్క ఏదైతే మత మార్పిడులు ఎట్లాగే కొనసాగినట్లయితే మెజారిటీలైన హిందువులు మైనారిటీలుగా మారిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇది హక్కులకు భంగం కలిగిస్తుంది కాబట్టి కఠినమైన చట్టాలు అనుమతించాల్సిన అవసరం ఉంది కాబట్టి అతని బెయిల్ పిటిషన్ని క్యాన్సిల్ చేస్తూనే ఈ యొక్క వ్యాఖ్యలు చేయటం జరిగింది. అయితే ప్రియులారా, ఈ శ్రీనివాస్ నాయక్ అనే వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా ఉన్నాడు. అయితే అక్కడ సువార్త సభలో నిర్వహిస్తా మరి ఈ రకమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో, వ్యాఖ్యలు చేసిందో దాని గురించి మనం ఎవరూ కూడా ఇష్టానుసారంగా మాట్లాడటానికి వీల్లేదు. ఎందుకంటే మరి దాన్ని ప్రీ జ్యూడిసో సబ్ జ్యూడిసో ఏదో అంటారు, మనకు అంత టెక్నికల్ నాలెడ్జ్ లేదు. ఏదైనప్పటికీ ఆ యొక్క తీర్పులను కానీ వ్యాఖ్యలను కానీ మనము తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయకూడదు. కోర్టుని గౌరవించాలి, ఖచ్చితంగా గౌరవిద్దాం. అయితే అక్కడ చెప్పిన విషయాన్ని మాత్రమే ఇక్కడ చర్చించే ప్రయత్నం మనం చేస్తాను. ఆర్టికల్ 25 రాజ్యాంగంలోని 25వ ఆర్టికల్ ప్రకారము మత స్వేచ్ఛ, ఎవరైనా ఏ మతాన్నైనా కూడా అవలంబించవచ్చు, దాన్ని ప్రొపగేట్ చేసుకోవచ్చు అన్న ఈ యొక్క వెసులుబాటును మన రాజ్యాంగం మనకిచ్చింది. అయితే జడ్జి గారు ఏమని వ్యాఖ్యలు చేశారంటే, ఇప్పుడు ఆర్టికల్ 25 ఏదైతే ఉందో, మత స్వేచ్ఛ ఏదైతే ఉందో, ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ ఏదైతే ఉందో, అది కేవలము ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా వారి ప్రాక్టీసెస్ను వారు చెయ్యటానికి మాత్రమే తప్ప వేరే మతస్థులను ఇందులోనికి కలపటానికి మత స్వేచ్ఛ అనేది సపోర్ట్ చేయదు అన్న విషయాన్ని వారు కామెంట్ చేయడం జరిగింది. అలాగే ఆర్టికల్ 2 యొక్క 25లోని ప్రొఫెస్ అనే ఒక పదము ఉపయోగించబడింది. దాన్ని చాలా మంది వక్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారని, తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చాలా నేషనల్ ఛానల్స్ డిబేట్స్ నిన్నటి నుంచి రన్ చేస్తున్న విషయాన్ని కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అయితే పిల్లలారా, ఈ విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న అనేక రాష్ట్రాల్లో ఇప్పటికే anti conversion law తీసుకురావటం జరిగింది. కఠినమైన మత మార్పిడి చేస్తే కఠినమైన చట్టం ఒక అనుకరణ కిందకి తీసుకొని రావటం జరిగింది. ఉత్తరప్రదేశ్ కూడా దాని కేటగిరీలోకే వస్తుంది. అయితే ఇటువంటి క్రైస్తవుల మీద దాడులు అయితేనేంటి, వారి హక్కులను నిరోధించే ప్రయత్నాలు అయితేనేంటి, చాలా మంది ఎప్పటి నుంచో కూడా చేస్తానే ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క వ్యాఖ్యలు చేసిన తర్వాత చాలా హిందూ గ్రూప్స్ అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్న విషయాలన్నీ కూడా మనము నేషనల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అయితే పిల్లరా, క్లియర్గా రాజ్యాంగం చెప్తా ఉంది, అలాగే మనలాంటి చాలా మంది పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు చేస్తున్న వ్యాఖ్యలు అయితే ఏంటి, చాలా మంది హిందూ సోదరులు మాట్లాడుతున్న మాటలు ఏంటి, బాధ కలిగించేగా ఉన్నాయని వ్యాఖ్యలు చేస్తూ ఉండటాన్ని గమనించాలి. అయితే ఏదేమైనప్పటికీ కూడా మన దేవుడు మనకి తోడుగా ఉన్నాడు, ఆయన మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉన్నాడు. అలనాడు నీరో కాలము నుంచే క్రైస్తవ్యాన్ని అణగద్రొక్కాలన్న ప్రయత్నము ఖండ ఖండాన, దేశ దేశాన, ప్రపంచంలో అనేక చోట్ల జరిగింది. అది ఉప్పెనలాగా ఉజ్వలిస్తూ ఈ యొక్క ఒక నిప్పు కనికి అంటుకొని ఒక అడవిని తగలబెడితే ఎంత ఉధృతి ఉంటుందో అంతకంటే కోట్ల రెట్లు ఉధృతితో నేడు ప్రపంచం అంతా కూడా క్రైస్తవ్యము వ్యాపించింది. యేసు నిజమైన దేవుడు అనే సత్యాన్ని చాలా మంది ప్రకటించబూనుకుంటా ఉన్నారు. అయితే ఎటువంటి అవరోధాలు ఎదురైనప్పటికీ కూడా ఇప్పుడు మనం అంత్యకాలంలో ఉన్నాం. ఇటువంటి శాసనాలు చాలా వస్తాయి, చట్టాలు చాలా వస్తాయి. అయినప్పటికీ కూడా మన దేవుడు మన పక్షాన్ని నుండి మనల్ని రక్షిస్తాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే, చాలా మంది ఇతర మతస్థులను దూషణ చేస్తూ ఉన్నారు. ఇంకొకటి ముఖ్యంగా క్రైస్తవుల మీద మోపబడుతున్న అభియోగం ఏమిటంటే, ప్రలోభాలు పెట్టి మతాలు మారుస్తూ ఉన్నారు. అంటే ప్రలోభాలు అంటే ఆశ చూపి, అంటే మీరు మా మతంలోనికి వస్తే మీకు ఇన్ని డబ్బులు ఇస్తామని, మీరు మా మతంలోకి వస్తే మీరు మీకు ఇటువంటి బెనిఫిట్స్ కల్పిస్తామని చెప్పి చాలా మంది చేస్తా ఉన్నారన్న అభియోగం ఎప్పటి నుంచో ఉంది. అయితే నేను ఎప్పటి నుంచో కూడా మరి మన దేవుడు సువార్త చేస్తున్న చాలా మందిని పరిశీలించాను. ఎవరూ కూడా ఎదురు డబ్బులు ఇచ్చో లేకపోతే ప్రలోభ పెట్టో ఈ యొక్క దేవునిలోకి తీసుకుని వచ్చిన ఘట్టాలు నేనైతే చూడలేదు. అటువంటి అవసరత కూడా లేదు. ఒకవేళ ఎవరైనా సరే అటువంటి ప్రయత్నం చేసినట్టయితే ప్రలోభ పెట్టి ఇతరులను యేసులోనికి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఆ విధానం తప్పు. అలాగే మీరు ఎప్పుడైతే ఇతర మతస్థులను దూషిస్తా ఉన్నారో వారి ఆగ్రహ ఆవేశాలకి గురవుతా ఉన్న పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఈ రెండు విషయాలు మనం కంట్రోల్లో ఉండవలసిన అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా మన దేశము అందరూ కూడా స్వేచ్ఛగా నివసించదగ్గ దేశము. మరి చట్టాలు ఇటువంటివి వచ్చినా కానీ క్రైస్తవులకు తాత్కాలికంగా ఇబ్బంది కలిగించినా కానీ మన దేవుడు మన పక్షాన ఉన్నాడు అన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా వీటి ద్వారా మనకు అర్థమవుతున్న విషయం ఏమిటంటే ఖచ్చితముగా అంచె దిలాలలో మనం ఉన్నాం. సువార్త మూయబడే రోజులు దగ్గర పడతా ఉన్నాయి. మనం చక్కటి బుద్ధి గలవారమై మరింతగా యేసుకి దగ్గరయ్యి ఆయన యొక్క సువార్త మార్గంలో అనేక మందిని నడిపించాల్సిన అవసరం ఉంది. అంటే ఎవరినో కొత్తగానో క్రైస్తవ్యంలోనికి తీసుకొచ్చేసో లేకపోతే వాళ్ళు ఎవరినో మత మార్పిడి చేసేస్తే ఏది రాదు. కానీ క్రైస్తవ్యంలో ఉన్న చాలా మందిలోనే అత్యధిక శాతము పరలోకంలో ఉండరు. ఈ రహస్యం, ఈ విషయం ఏదైతే నేను చెబుతా ఉన్నానో మీకు నచ్చకపోవచ్చు, కానీ ఎందుకంటే బాప్తిసం పొందేసి క్రైస్తవ్యంలోకి వచ్చేసి మతంలోకి వచ్చేస్తే సరిపోతుందండి? సరిపోదు కదా. యేసు విధానాలు పాటించాలి, పాపం లేని వారిగా ఉండాలి, దేవుడిచ్చిన ఆజ్ఞలను పాటించేవారుగా ఉండాలి. కానీ మన క్రైస్తవ్యంలోనే చాలా మంది మరి దేవుడికి అనుకూలంగా జీవించిన వారు చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా మొదట స్వస్థ బుద్ధి పొంది ఉన్న వారందరూ కూడా యేసయ్య రాజ్యాన్ని స్వతంత్రించుకునే ఒక చక్కటి దైవభక్తిని అందరూ కూడా అలవర్చుకోవాలి. అయితే నూతనంగా ఎవరన్నా వస్తారంటారా? ఖచ్చితంగా వస్తారు. ఎక్కడైతే దేవుని సువార్త మరి చెప్పబడుతుందో అనేకులు దైవ చిత్తంలో ఉన్నవారు, ఆ యొక్క దేవుని గ్రంథములో పేర్లు లిఖించబడిన వారు అనేక మంది కలుస్తారు. దాంట్లో ఉన్న ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి మనందరూ కూడా చక్కటి మరి దేవుడి ఆజ్ఞలను పాటిస్తూ ఖచ్చితంగా ఆయన రాజ్యానికి మనం చేరుకోవాలి. లేకపోతే యుగ యుగాలు బాధించబడతాము, యుగ యుగాలు సంతోషాన్ని కోల్పోతామన్న ఒక్క మాటను మాత్రం మన హృదయాల్లో భద్రపరచుకోవాల్సిన అవసరం ఉంది. అయితే పిల్లరా, ఈ వీడియో చేయడానికి కారణము ఇప్పుడు అలహాబాద్ హైకోర్టు చేసిన వ్యాఖ్యలు, one day majority will become minority అంటే మన దేశంలో కోర్టును అక్కడ పెట్టండి, కోర్టు వ్యాఖ్యలను మనం ఏమి వ్యాఖ్యానించడానికి లేదు. మరి వారి యొక్క కేసు పూర్వాపరాలు బట్టి వారికి ఇస్తారు. అయితే దేశంలో జరుగుతున్న సంఘటనలు ఇంకా చాలా మంది ఏమని భావిస్తూ ఉన్నారంటే బీజేపీ ఉత్తరప్రదేశ్లో తన ప్రాభవాన్ని కోల్పోతూ ఉంది, మనం గమనించినట్లయితే అయోధ్య ప్రాంతంలో లేకపోతే రామ మందిరం గురించి వారు చాలా హడావుడి చేశారు. ఆ ప్రాంతంలోనే వారికి అనుకూలమైన ప్రాంతంలోనే వారు ఓడిపోవటం జరిగింది. కాబట్టి ఇటువంటి విషయాలను ఇగ్నైట్ చేసి బెనిఫిట్ పొందాలనే ఆలోచనతో భారతీయ జనతా పార్టీ వారు ఉన్నారు అని చాలా మంది ఆరోపణ చేస్తూ ఉన్నారు. మరి అందులో నిజానిజాలు దేవుడికే తెలియాలి. ఏదైనప్పటికీ కూడా ఇంకా కఠినమైన చట్టాలు వస్తాయి, మనందరూ కూడా సిద్ధపడాలి. ఖచ్చితముగా దేవుని రాజ్యమునికి చేరే విధంగా మన యొక్క అలవాట్లను, విధి విధానాలను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. యేసయ్య మన దేశమును దీవించును గాక. ఆమేన్.